హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, అందరికీ ఆసరా పెన్షన్స్ అందినట్టే కదండి. అందరూ హ్యాపీగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. అందరికీ పెన్షన్స్ రిలీజ్ అయిన తర్వాత చాలా రిలీఫ్గా ఉన్నారండి. చాలామంది మెసేజ్లు కూడా పెట్టారు, మాకు పడింది సిస్టర్ ఆసరా పెన్షన్ అని చెప్పేసి అని. చాలామంది పాపం పెన్షన్ అందుకున్నందుకు thanks కూడా చెప్తున్నారు, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి అని. మీకన్నా ముందు నాకు చాలా సంతోషంగా ఉందండి మీ అందరికీ కూడా పెన్షన్ అందినందుకు. ఇకపోతే ఈరోజు టాపిక్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. తప్పకుండా వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నిన్న అంటే మొన్న మూడో తారీఖు నుంచి పెన్షన్స్ అనేవి బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి రిలీజ్ అయినాయి కదండి. అప్పటి నుంచి కూడా మాకు ఒక్క నెలదే పడిందండి, ఆగస్టు నెలది మాత్రమే పడింది. మిగతా నెలలే మాకు పడలేదు. అంటే ఇప్పటికే రెండు నెలలు పెండింగ్ పెట్టారు కదా, సెప్టెంబర్ది అక్టోబర్ది మరి ఎప్పుడు ఇస్తారు, ఈ రెండు నెలలు ఇంకా అయిపోయినట్టేనా, ఇంకా అది ఇవ్వరా అని చెప్పనేసి అని చాలామంది మెసేజ్ చేశారండి. దాని గురించి అయితే మాత్రం ఆశ వదిలేసుకోవాల్సిందేనండి. ఎందుకని అడుగుతారా? ఎందుకంటే ఒకవేళ గనక వేసే ఉద్దేశం ఉంటే ఒక నెలది పెండింగ్ పడిన తర్వాత రెండో నెలలో అయినా రెండు కలిపి వేసేవాళ్ళు. కానీ అలా వేయలేదు. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఒక నెల పెన్షన్ పెండింగ్ పడితే రెండు నెలలు కలిపి రెండో నెలలో వేసేసారండి. కానీ ఇప్పుడు అలా కాదు, రెండు నెలలు గడిచినా మూడు నెలలు గడిచినా ఒక నెలది మాత్రమే రిలీజ్ చేస్తున్నారు. ఇక పెండింగ్ పడిన ఆ రెండు నెలలు కూడా మనం ఆశ వదిలేసుకోవాల్సిందేనండి. నైంటీ నైన్ పర్సెంట్ హోప్ అయితే లేదు పాత పెన్షన్స్ పెండింగ్ ఉన్నాయి రిలీజ్ చేస్తారని మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. ఇకపోతే ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డ్స్ గురించి సోషల్ మీడియాలో ఒక ఫామ్ అయితే రిలీజ్ అయిందండి. అప్లికేషన్ ఫామ్ ఇలా ఉంటుంది, ఇలా ఫిలప్ చేయాలని చెప్పేసి అని సోషల్ మీడియాలో ఒక ఫామ్ అయితే రిలీజ్ చేశారు. అదైతే ఫేక్ అండి, అది ఒరిజినల్ ఫామ్ అయితే కాదు. ఇక గవర్నమెంట్ నుంచి ఇప్పటి వరకు కూడా అఫీషియల్గా ఫామ్ అనేది రిలీజ్ చేయలేదు. ఎటువంటి వెబ్సైట్లోనూ కూడా ఈ ఫామ్స్ అనేది రిలీజ్ చేయలేదని గవర్నమెంట్ వారు స్వయంగా ప్రకటన చేశారండి. మేము ఎటువంటి ఫామ్స్ రిలీజ్ చేయాలో చెయ్యలేదు, దయచేసి ఇలాంటి నమ్మకండి, సోషల్ మీడియాలో వస్తున్న ఎటువంటి ఫామ్స్ కూడా ఒరిజినల్ కాదు అని గవర్నమెంట్ నుంచి ఒక అఫీషియల్గా ఒక ఇన్ఫర్మేషన్ అయితే అందించారండి.
ఎవరైనా సరే మా సొంతంగా మేము నింపిస్తాము అని మీ దగ్గరకు వచ్చిన, ఈ పలానా వెబ్సైట్లో ఈ ఫామ్ ఉంది, మీరు ఫిలప్ చేసుకొని పలానా ఆఫీస్లో ఇవ్వండి, మీకు త్వరగా పని అయిపోతుంది అని చెప్పేసి అని ఎవరైనా చెప్పినా దయచేసి అలాంటి వాటిని నమ్మకండి. గవర్నమెంట్ ఎటువంటి విధంగానూ అఫీషియల్గా ఈ ఫామ్స్ అనేది రిలీజ్ చేయలేదండి. ఎటువంటి వెబ్సైట్లో కూడా రిలీజ్ చేయలేదు. దయచేసి ఇవి ఎక్కడా కూడా నమ్మకండి. ఇంకొకటి వచ్చేసరికి మనకి ఈ డిజిటల్ కార్డు సర్వేకి ఏ ఏ జిల్లాలకి ఎప్పుడు వస్తారని చాలామంది అయితే టెన్షన్ పడిపోతున్నారు. ఎప్పుడు వస్తారో చెప్పండి దయచేసి, మేము ఆ టైంకి మేము ఇంట్లో ఉండకపోతే ఏం చేయాలి అని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారు. ఈ డిజిటల్ కార్డు సర్వేకి వచ్చేటప్పుడు కంపల్సరిగా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారండి. మీ జిల్లాకు సంబంధించిన కలెక్టర్లు కావచ్చు, మీకు ఇంటిమేషన్ అయితే మీ జిల్లాకి ఇచ్చే వస్తారు కంపల్సరీగా. అంటే ఆ ఏరియాలో కంపల్సరీగా వార్డ్ మెంబర్స్ ఉంటారు కదండి, వాళ్ళకి కంపల్సరీగా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. వాళ్ళ ద్వారా తెలియకపోయినా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఏ ఏ జిల్లాలకు సర్వేకి వస్తున్నారో మేము తప్పకుండా మేము తెలియజేస్తానండి. మన వీడియోల ద్వారా మన వీడియోస్ను ఫాలో అవుతూ ఉండండి, ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. ఇప్పుడు ప్రస్తుతానికి సికింద్రాబాద్ సరౌండింగ్లో అయితే సర్వే నడుస్తుందండి. మిగతా ఏ జిల్లాలకైనా సరే సర్వే స్టార్ట్ అయితే తప్పకుండా చెప్తాను. ఇప్పుడు పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని జిల్లాలు మాత్రమే సర్వే చేస్తున్నారు కాబట్టి ఈ రోజుతో కంప్లీట్ అయిపోయిందని అంటున్నారు. ఈ రోజుతో ఇక పైలట్ ప్రాజెక్ట్ అయిపోతుందండి. దీని తర్వాత ఇంకా అన్ని జిల్లాలకు సర్వే స్టార్ట్ అవుతుంది. నేను తప్పకుండా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఎప్పటికప్పుడు అందిస్తానండి. ఇకపోతే మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా నుంచి మీకు ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. మన వీడియోస్ని మీకు తెలిసినంత వరకు మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ దయచేసి షేర్ చేస్తూ ఉండండి. మనకి వ్యూస్ ఎక్కువ రావట్లేదు, చాలా కష్టపడుతున్నాను మీకు జెన్యున్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి. వ్యూస్ రాకపోవడం వల్ల చాలా డిసప్పాయింట్గా ఉంది నాకు. దయచేసి మీ ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని రిక్వెస్ట్ చేస్తున్నానండి. దయచేసి మీకు వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఈ లైక్ ఎందుకు, మీకు లైక్ల కోసమే వీడియోస్ చేస్తున్నారా అని చాలామంది అడుగుతున్నారు. లేదండి, నేను లైక్ గొప్పల కోసం అడగట్లేదు. ఓన్లీ ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం కోసం అడుగుతున్నానండి. ఆ లైక్ అనేది, లైక్స్ ఎక్కువ రావడం వల్ల యూట్యూబ్ ఏం చేస్తుందంటే ఎక్కువ మందికి వీడియోని పంపిస్తుందండి. దానికోసమే మేము లైక్ అడిగేది. దయచేసి ఇది గుర్తుపెట్టుకొని మన వీడియోస్కి కొంచెం సపోర్ట్ అందిస్తారని కోరుకుంటున్నాను. Thank you.